నమస్కారం యూనియన్ మీడియా న్యూస్ కి స్వాగతం హెడ్లైన్ చూద్దాం తెలంగాణ ఏపీలో భారీ వర్షాలు పలు జిల్లాలకు హెచ్చరికలు చేసిన వాతావరణ శాఖ అధికారులు చంద్రబాబుకు సెప్టెంబర్ ఒకటి మర్చిపోలేని రోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ సంబరాలు తెలంగాణ ప్రజలకు వెళ్లే ఈ సేవలో కొత్తగా తొమ్మిది రెవెన్యూ సేవలు భూపరిపాలన ప్రధాన కమిషనర్ కీలక నిర్ణయం ఏపీలో రేషన్ కార్డులు ఉన్న వారికి గుడ్ న్యూస్ సెప్టెంబర్ నెల బియ్యంతో పాటుగా పంచదార పంపిణీకి చర్యలు తెలంగాణలో మరో మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్ర అధికారులు వెల్లడించారు బంగాళాఖాతాలు ఏర్పడిన అల్పపీడనం వాయుగుండగా మారుతుందని చెప్పారు దీని ప్రభావంతో రాష్ట్రంలో వర్షాలు కురుస్తాయని వెల్లడించారు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు బంగాళాఖాతాలను ఏర్పడిన అల్పపీడనం పశ్చిమ వాయు దిశగా ఉత్తరాంధ్ర దక్షిణ ఒడిశా తీరాల వైపు కదులుతూ వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది కోస్తా తీరం వెంబడి గంటకు నలభై ఐదు నుంచి అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీస్తాయని మత్స్యకారులు వేటకు వెళ్లొద్దన్నారు కోస్తా రాయలసీమలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి ఈ ప్రభావంతో శని ఆదివారాల్లో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది సెప్టెంబర్ ఒకటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి జీవితంలో మరొకనాని రోజు పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆయన ఇదే రోజు ముమ్మడి ఆంధ్రప్రదేశ్కు మొదటిసారి ముఖ్యమంత్రి అయ్యారు పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటిన కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ఆయన సీఎం అయ్యారు అలాగే ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఎక్కువ కాలం ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన వ్యక్తిగా కూడా నిలిచారు అయితే చంద్రబాబు తొలిసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి సెప్టెంబర్ ఒకటితో ముప్పై ఏళ్లు కానుండడంతో సమాజానికి ఆయన చేసిన సేవలను ప్రజలకు తెలియజేసేందుకు టీడీపీ రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు చేస్తోంది ఈ సందర్భంగా మంత్రి టీజీ భరత్ ఎమ్మెల్యే వసంతకృష్ణ ప్రసాద్ ఎమ్మెల్సీ అశోక్ బాబు టీడీపీ వికలాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు గోనుగంట్ల కోటేశ్వరరావు వివరాలు వెల్లడించారు నారా చంద్రబాబు మొదటిసారి ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి పదవి చేపట్టి సెప్టెంబర్ ఒకటికి ముప్పై ఏళ్ళు అవుతుందన్నారు ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు చంద్రబాబు ముఖ్యమంత్రి కావడం రాష్ట్ర చరిత్రలోని గొప్ప మలుపన్నారు ఉమ్మడి రాష్ట్రాల్లో విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఆయన చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలు తీసుకున్న నిర్ణయాలు ఇప్పటికీ ప్రజల మనసులో చెరగనే ముద్ర వేశాయన్నారు చంద్రబాబు విజన్ ట్వంటీ ట్వంటీ ప్రణాళికను ఎగతాటి చేశారని కానీ ఇప్పుడు అదే నిజమైన కళ్ల ముందు కనిపిస్తోందన్నారు అయితే రెండు రోజుల క్రితం జరిగిన కేబినెట్ భేటీలో ఈ అంశం చర్చకు రాగా మంత్రులందరూ చంద్రబాబుకు ముందుగానే శుభాకాంక్షలు తెలిపారు తెలంగాణలోని మీ సేవా కేంద్రాలు పౌరులకు పలు రకాలైన ప్రభుత్వ సేవలను అందిస్తున్న సంగతి తెలిసిందే తాజాగా మీ సేవా కేంద్రాల ద్వారా మరో తొమ్మిది రకాల సేవలు ప్రజలకు అందుబాటులోకి రానున్నాయి మండల కేంద్రాల్లోని ఎంఆర్ఓ కార్యాలయాల్లో కాకుండా ప్రజలకు అవసరమైన వివిధ ధృవీకరణ పత్రాలను మీ సేవా కేంద్రాల నుంచి ఆన్లైన్ ద్వారా అందించాలని భూపరిపాలన ప్రధాన కమిషనర్ కీలకంగా నిర్ణయించారు ప్రస్తుతం ఎంఆర్ఓలు నేరుగా జారీ చేస్తున్న పత్రాలను ప్రజలు నేరుగా మీ సేవా కేంద్రాల నుంచి ఆన్లైన్ లో పొందేలా చర్యలు చేపట్టారు కొత్తగా అందుబాటులోకి తీసుకొచ్చిన తొమ్మిది రకాల పత్రాలకు సంబంధించిన వివరాలు మీ సేవ ఆన్ లో ఉంచేందుకు తక్షణం చర్యలు తీసుకోవాలని ఈ మేరకు భూ పరిపాలన ప్రధాన కమిషనర్ కార్యం జిల్లా కలెక్టర్లను ఆదేశాలు జారీ చేశారు పౌరుల పేరు మార్పిడి తరచు జారీ చేసే ఆదాయం కులా దహతర ధ్రువీకరణ పత్రాలు లోకల్ క్యాండిడేట్ విద్యాదరకు అవసరమైన స్టడీ క్యాప్ సర్టిఫికేట్ క్రిమిలేయర్ నాన్ క్రిమి లేయర్ మార్కెట్ విలువ మైనారిటీ ధ్రువీకరణ కాస్త్ర పహానీల వంటి పాత ధృవీకరణ పత్రాలు ఆర్ఓఆర్ వన్ సర్టిఫైడ్ కాపీలు సైతం మీ సేవా కేంద్రాల నుంచి జారీ చేరున్నారు ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డులు ఉన్న వారికి ప్రభుత్వం శుభవార్త చెప్పింది వచ్చే నెల నుంచి బియ్యంతో పాటుగా పంచదార పంపిణీకి చర్యలు తీసుకుంది జూన్లో అధికారం చేపట్టిన కోటం ప్రభుత్వం పౌర సరఫరాల శాఖ ప్రక్షాళనపై ఫోకస్ పెట్టింది రేషన్ తరకుల సరఫరాలో అవకతవకలు జరిగాయని గుర్తించింది పంచదార ప్యాకెట్లలో తూకాల్లో తేడాలున్నట్లు తేలింది పౌర సరఫరాల శాఖ మంత్రి మనోహర్ రాష్ట్రంలోని వివిధ పౌర సరఫరాల గోదాముల్లో తనిఖీలు చేశారు పంచదార ప్యాకెట్లకు సంబంధించి తూకాల్లో తేడాలున్నట్లు గుర్తించారు అందుకే జూలై ఆగస్టు నెలలో కార్డుదారులకు పంచదార పంపిణీ ఆపేశారు ఆ లోపాలను సరిచేసి రేషన్ కార్డుదారులకు బియ్యంతో పాటు పంచదార సరఫరా చేసేందుకు చర్యలు తీసుకున్నారు అధికారులు ప్రస్తుతం సరైన తూకంతో పంచదార ప్యాకెట్లను సిద్ధం చేశారు అంతేకాదు చక్కెర ప్యాకెట్ రంగు మార్చి ఇప్పటికే పౌర సరఫరా గోడౌన్ల నుంచి రేషన్ షాపులకు బియ్యం పంచదార సరఫరా చేస్తున్నారు సెప్టెంబర్లో బియ్యంతో పాటుగా పంచదార ఇచ్చేందుకు సన్నాహాలు చేశారు గోధుమ పిండి కందిపప్పు సరఫరా టెండర్ల దశలో ఉండడంతో ఆ ప్రక్రియ పూర్తయిన తర్వాత అక్టోబర్ నుంచి వాటిని కూడా పంపిణీ చేస్తామంటున్నారు పౌర సరఫరాల శాఖ అధికారులు ఒక్కొక్క రేషన్ కార్డుకు పంచదార ప్యాకెట్ కేజీ పదిహేడు రూపాయలకి ఇస్తారు అది ఏఈవై అన్న అన్నయోజన కార్డుకు కేజీ పదమూడు రూపాయలకు అందిస్తారు మొక్కజొన్న సాగు చేస్తున్న రైతుల పంట పండింది వరంగల్ ఎనిమామల వ్యవసాయ మార్కెట్లో మొక్కలకు రికార్డ్ ధర పలుకుతోంది నెల రోజులుగా తన రికార్డును తానే బ్రేక్ చేస్తూ మొక్కజొన్న శుక్రవారం భారీ ధర పలికింది మార్కెట్ చరిత్రలోని ఎన్నడూ లేని విధంగా హయ్యెస్ట్ రికార్డ్ ధర పలికింది వింట మొక్కలకు రెండు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు ధర వచ్చినట్లు మార్కెట్ అధికారులు వెల్లడించారు కాగా మొక్కజొన్నకు మంగళవారం రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు బుధవారం రెండు వేల తొమ్మిది వందల పదకొండు గురువారం రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు రూపాయల ధర వచ్చింది జన్నడు లేని విధంగా మొక్కజొన్నలు రికార్డ్ ధర పలకడం పట్ల రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు ఈసారి మొక్కజొన్న సాగు లాభసాటిగా ఉందని అంటున్నారు ఖమ్మం వ్యవసాయ మార్కెట్కు మూడు రోజుల పాటు సెలవులు ప్రకటించారు ఈ మేరకు మార్కెట్ శాఖ అధికారులు ప్రకటన విడుదల చేశారు సెప్టెంబర్ ఒకటి రిపీట్ నేడు సెప్టెంబర్ ఒకటి తేదీలో వారాంతర సెలవులు కాగా సెప్టెంబర్ రెండు అమావాస్య సందర్భంగా సెలవు ప్రకటిస్తున్నట్లు వెల్లడించారు తిరిగి సెప్టెంబర్ మూడు నుంచి మార్కెట్లో క్రయ విక్రయాలుగా కొనసాగుతాయన్నారు రైతులు ఈ విషయాన్ని గమనించాలని పేర్కొన్నారు బుధవారం నుంచి రైతులు తమ పంటను మార్కెట్కు తీసుకురావాలని సూచించారు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా సచివాలయ సిబ్బంది మరియు వార్డు ముఖ్య నాయకులతో కలిసి ఆయా సచివాలయం పరిధిలో ఇంటింటికి వెళ్లి పెన్షన్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు ఎమ్మెల్యే ఆరున శ్రీనివాసులు మాట్లాడుతూ కూటం ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం నాలుగు వేల పెన్షన్లు ఉదయం ఆరు గంటలకే ఇంటింటికి వెళ్లి పంపిణీ చేస్తోందని అన్నారు మిగిలిన హామీలను కూడా అమలు చేసి తమ చిత్తశుద్ధిని నిరూపించుకుంటామని స్పష్టం చేశారు ఈ కార్యక్రమంలో తిరుపతి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మన్నూరు సుగుణమ్మ కోటం ఎమ్మెల్యే ఆరు శ్రీనివాసులు రాష్ట్ర నాయకులు బుల్లెట్ రమణ దంపూడి భాస్కర్ యాదవ్ మన్యం శ్రీనివాసులు ఇరవై ఎనిమిదో వాటి నాయకులు జయకుమార్ మునికుమార్ మహబూబ్ పాషా ముప్పై ఏడో వాటి సుబ్బారావు కుమార్ రజనీ సాగర్ నలభై ఏడో వార్డ్ కౌన్సిలర్ అన్నా అనిత సుధాకర్ మురళి ప్రమీళ కుమారమ్మ మరియు ముఖ్య నాయకులు పాల్గొన్నారు कर なкими, बांगिसे, लधिन लो लो निल्ँ कॉछ, लो निल्लय मारुव, यrawd Moderверж तरी, विईसे, निल्टो गुँप, Hz, लोस्ति다 पेखिए ब्रगिराभन केघन Commander, भ Conference Tribal लोस्ति harbor మనం ఇచ్చేస్తాం ఓం నమో వెంకటేశాయ తిరుపతి నియోజకవర్గంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఉదయం ఐదు గంటల నుంచి సెప్టెంబర్ ఒకటో తేదీ ఇవ్వాల్సిన పెన్షన్ ని ఆగస్టు ముప్పై ఒకటో తారీఖునే ఇవ్వడం జరుగుతుంది అది కేవలం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఇవన్నీ కూడా చెప్పిన మాట ప్రకారం ఒక ప్రణాళికబద్ధంగా చేయగలిగే సరిష్మ కలిగిన నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఆయన నాయకత్వంలో పెన్షన్లు ప్రతి నెలా ఇవ్వడం జరుగుతుంది ఖచ్చితంగా కూడా ఆయన ఇది ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమం ఎన్టీఆర్ మొదలుపెట్టిన పెన్షన్ కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు మూడు వేల నుంచి నాలుగు వేలు చేశారు ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరికి ప్రతి నెల ఒకటో తారీఖున పెన్షన్ ఇచ్చే కార్యక్రమం ముఖ్యమంత్రి చేపడతారనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అందులో ఈరోజు తిరుపతి నియోజకవర్గంలో నూట రెండు సచివాలయాల్లో పంతొమ్మిది వేల నూట ముప్పై ఒక్క మంది లబ్ధిదారులకు వివిధ రకాలైన ఇరవై ఎనిమిది రకాలైన పెన్షన్లకు పంపిణీ కార్యక్రమం ఈరోజు దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇప్పటికే పూర్తయింది మిగిలిన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా సాయంకాలం ఐదు గంటల లోపల ఇంటింట్లో లేకపోయినా వాడు ఎక్కడున్నారో అక్కడ వెతికి ఇవ్వగలిగే శక్తి మన సచివాలయానికి అప్పగించడం జరిగింది ఖచ్చితంగా ఉద్యోగస్తులు ఇది ఇంటికే వెళ్ళి పెన్షన్ కార్యక్రమం ఇస్తున్నారనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం నంజాల జిల్లా డోన్పట్నంలో రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు పురపాలక సంఘం ఆధ్వర్యంలో చేపట్టిన వనం మనం కార్యక్రమానికి అతిథిగా డోన్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్ సూర్యప్రకాష్ రెడ్డి విచ్చేశారు రోడ్లకి ఇరువైపులా చెట్లను నాటే కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర అధిష్టానం అనంత మేరకు వనం మనం అనే కార్యక్రమం అంతటా చేపట్టడం జరిగిందన్నారు ప్రతి ఒక్కరూ బాధ్యతగా వారి ఇంటి ముందు చెట్లను నాటాలి చెట్లను అధికంగా నాటడం వల్ల పచ్చదనం పెరిగి సకాలంలో వర్షాలు సమృద్ధిగా కురుస్తాయి ప్రకృతిని కాపాడుకోవచ్చని కాలుష్యాన్ని ఎరకట్టడానికి చెట్లు ఎంతో ఉపయోగపడతాయన్నారు అనంతరం ఐటీఐ ఇన్స్టిట్యూట్ కూడా ముందు గుడిసెల్లో జీవనం సాగిస్తున్న వృద్ధురాళి గుడిసెను గత ప్రభుత్వం వార్త తొలగించారని తాను రోడ్న పడ్డానని ఎమ్మెల్యేతో మొరపెట్టుకోగా తక్షణమే తనకు ఆసరా చూపాలని సంబంధ అధికారులను ఆదేశాలు జారీ చేశారు మా ముఖ్యమంత్రి గారు డిప్యూటీ ముఖ్యమంత్రి గారు కలిసి కూడా మనం మనం కింద దీని మెయిన్ కాన్సెప్ట్ ఏమంటే మనం గ్రీన్ డెవలప్ చేసుకోవాలి దానివల్ల పొల్యూషన్ కంట్రోల్ అవుతుంది తద్వారా వర్షాలు పడి పెంచే అవకాశం ఉంది ఎందుకంటే చాలా చోట్ల మనం చెట్టు కొట్టేస్తున్నాం పొల్యూషన్ అవుతుంది బాగా పొల్యూషన్ అవుతుంది దాంతోపాటు వర్షాలు కూడా రావట్లేదు ఎందుకంటే చెట్లు బాగుంటే వాతావరణం చల్లగా ఉంటుంది చెట్లు కూడా మేఘాలు ఆకర్షించుకొని వర్షపడే పరిస్థితి ఉంది అవన్నీ ఏర్పాటు చేయాలి కాబట్టి తప్పకుండా అందుకు కూడా పెద్ద ఎత్తున ఎవరైతే కొత్త కట్టుకుంటారో ప్రతికి చెట్టు ఆడుకోవాలి ఒక పద్దెనిమిది పోతే మనకు పొల్యూషన్ కంప్లీట్ అవుతుంది మన కూడా సగ్రంగా వర్షాలు పడే ఫ్యూచర్లో సగం వర్షాలు పడే అవకాశం ఉంది మనకు వర్షాలు లేవు మన రుతువాలు మర్చిపోయినాం సముద్రంలో తుఫాను పెడితే వర్షాలు వర్షాలు వస్తున్నాయి అటు పరిస్థితి లేకుండా అందరం కష్ట ఒక ఐదు పదేళ్ళు తప్పకుండా మనకు నైతి పోరాలు వస్తే మనకు రుతువాలు వస్తాయి ప్రభుత్వాలను వర్షించే అవకాశం ఉన్నాయి కానీ అందరూ కూడా నా రిక్వెస్ట్ అంటే ఈ కార్యక్రమంలో జీవితం చేయాలి అందరూ కూడా ఒక రేపు పొద్దున ప్రతి ఇంటి ముందు వచ్చేనాడు కొట్టకొని దాన్ని కాపాడితే మన ప్రాంతం బాగుంటుంది మన ఏదైనా బాగుంటుంది మన శాసన చెప్పి ఆ తప్పున డోర్ల తప్పున ఆర్డేస్ తప్పున మీకు తెలియజేసుకుంటా అంతా కూడా ఈ ప్రోగ్రాం సక్సెస్ జరుగుతుంది నంజార జిల్లా డోన్ పట్నంలో రాష్ట్ర ఆడిట్ కమిటీ సభ్యులు సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం ఇటీవల తీసుకొచ్చిన యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ విధానాన్ని రద్దు చేసి తక్షణమే పాత పెన్షన్ విధానాన్ని వెంటనే పునరుద్ధరించాలని యూటీఎఫ్ రాష్ట్ర ఆడిట్ కమిటీ సభ్యులు సుబ్బారెడ్డి డిమాండ్ చేశారు ఈ సందర్భంగా మాట్లాడుతూ యూపీఎస్ విధానం రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ యూటీఎఫ్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు డోన్ డివిజన్ ఆధ్వర్యంలో డోన్ మండల తహసీల్దార్ కార్యాలయం ఎదుట డోన్ మండల్ ప్రధాన కార్యదర్శి గోపాల్ అధ్యక్షతన చేపట్టిన నిరసన ప్రదర్శన కార్యక్రమంలో వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అత్యంత దుర్మార్గంగా ఉద్యోగ ఉపాధ్యాయులకు ఉపయోగపడని యూపీఎస్ విధానాన్ని తీసుకురావడం అంటే ఉద్యోగులను మరోసారి మోసం చేయడం విమర్శించారు రెండు వేల నాలుగు కంటే ముందు నియామకం పొందిన ఉద్యోగులకు కాంట్రిబ్యూషన్ లేకపోయినా పెన్షన్ ఇస్తే పరిస్థితులు ఉన్న నేపథ్యంలో రెండు వేల నాలుగు సెప్టెంబర్ తర్వాత నియామకం పొందిన వారికి కాంట్రిబ్యూషన్ చెల్లించాలని చెప్పడమే కాకుండా దాన్ని షేర్లలో పెట్టడం అనేది అత్యంత హేమని చరిగా అభివర్ణించారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా స్పందించి ఉద్యోగ ఉపాధ్యాయులకు ఉపయుక్తమైన పాత పెన్షన్ విధానాన్ని మాత్రమే అమలు చేయాలని కోరారు అనంతరం డోన్ మండల్ తహసీల్దార్ కార్యాలయ జూనియర్ అసిస్టెంట్ హరీష్ కి వినతి పత్రం అందజేశారు ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ కర్నూలు జిల్లా కార్యదర్శి లక్ష్మీదేవి ప్యాపిలి మండల అధ్యక్షులు కృష్ణ నాయక్ భార్గవి తదితరులు పాల్గొన్నారు వర్ధి లాలి ఆంధ్రాప్రదేశ్ ఐక్య ఫెడరేషన్ వర్ధి లాలి బాక్స్ జిందాబాద్ యూడీఎఫ్ జిందాబాద్ బాక్స్ జిందాబాద్ యూడీఎఫ్ జిందాబాద్ న్యూ లాంగ్ లివ్ యూడీఎఫ్ లాంగ్ లివ్ న్యూ లాంగ్ లివ్ యూడీఎఫ్ లాంగ్ లివ్ మరి వర్ధి లాలి ఆంధ్రాప్రదేశ్ ఐక్య ఫెడరేషన్ వర్ధి లాలి యూడీఎఫ్ జిందాబాద్ యూడీఎఫ్ జిందాబాద్ యూడీఎఫ్ జిందాబాద్ ఈ రోజు మరి పాబిలి కృష్ణగిరి డోన్ మండల ఉపాధ్యాయులకు అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం థ్యాంక్ యూ సార్ అందరికి నిర్వహించినటువంటి ఈ సందర్భంగా డోన్ తాలూకా స్థాయిలో అనేక మంది ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు మరి సిఐటి కార్యకర్తలు అలాగే ఎన్జిఓ నాయకులు వచ్చి ఈ కార్యక్రమానికి హాజరైనందుకు ముందుగా వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి కేంద్ర ప్రభుత్వం జనవరి ఇరవై రెండు వేల నాలుగు జనవరి ఒకటో తారీఖు నుంచి ఈ సిపిఎస్ను అమలు చేస్తూ ఉంటే మన రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటి నుంచి ఈ యొక్క సిపిఎస్ను అమలు చేస్తూ ఉంది ఇక్కడ మనం చూస్తే దాదాపు ఈ ఈ కార్యక్రమంలో పదిహేను మంది దాకా ఉన్నట్టున్నారు సిపిఎస్ నుంచి చాలా సంతోషం ఇంతవరకు సిపిఎస్ కార్యక్రమాలకు వచ్చినటువంటి ఏ కార్యక్రమం చూసినా కూడా ఏ ఇద్దరో ముగ్గురో నలుగురో వచ్చేవాళ్ళు కానీ ఈ రోజు మాత్రం చాలా సంతోషంగా ఉంది సిపిఎస్ నుంచి కార్యకర్తలు చాలా మంది రావడం జరిగింది ఇలాగే ఈ కార్యక్రమాలకు ఇంకా మద్దతు ఇవ్వాలని చెప్పేసి మనం కోరుకుంటూ మరి ఈ యొక్క సిపిఎస్ కార్యక్రమం గురించి గత రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా చాలా ఉధృతంగా మన యూటీఎఫ్ చేస్తూ ఉంది మరి నా వైజాగ్ నుంచి ఇటు హిందూపూర్ నుంచి మరి అనేక సార్లు మనము నడకతో విజయవాడకు చేరుకోవడం జరిగింది దాదాపు వారం రోజుల పాటు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది అయినప్పటికీ కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు ఇదే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఎలాంటి మనకు మాట్లాడడానికి అవకాశం ఉడివలేదు కానీ తర్వాత అదే అదనుగా మరి జగన్మోహన్ రెడ్డి ఏమో వత్సాసుపడికి ఒక వారంలో సిపిఎస్ రద్దు చేస్తారని చెప్పడం దానికి మనమంతా కూడా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక సంఘాలన్నీ కూడా కలిసి ఏకమై దానికి మద్దతు ఇచ్చి మనము సపోర్ట్ చేయడంతో మరి అవలీలగా ఆ రోజుల్లో నూట యాభై ఒక్క సీట్లతో ఆయన ముందుకు రావడం జరిగింది మరి ఈరోజు అదే సిపిఎస్ను రద్దు చేస్తామని చెప్పేసి దాదాపు ఐదు సంవత్సరాలు మనం నానబెట్టి నానబెట్టి చివరికి వన్ ఇయర్ ముందు జీపీఎస్ అమలు చేస్తున్నాం అని చెప్పేసి గ్యారంటీ పెన్షన్ స్కీమ్ ను తీసుకొచ్చి పెట్టారు ఈ గ్యారంటీ పెన్షన్ స్కీమ్ లో మనకు ఇచ్చేటువంటి లాభం ఎంత అంటే ఒకటి ఫైనల్గా మనకు చెప్పింది మీ యొక్క పెన్షన్ సగం మాత్రం ఇవ్వగలుగుతాను అంటే మన యొక్క జీతము చివరి బేసిక్ ఎంతైతే ఉందో అందులో సగం ఇవ్వగలుగుతారని చెప్పి చెప్పడం జరిగింది కానీ మన కాంట్రిబ్యూషన్ మాత్రం అలాగే ఉంటుంది మరి టెన్ పర్సెంట్ కాంట్రిబ్యూషన్ చేస్తూ ఆ విధంగా చేయాల్సిన పరిస్థితి సిపిఎస్ కు జీపీఎస్ కు పెద్ద తేడా కనపడలేదు కాబట్టి మన నాయకులు దాన్ని వ్యతిరేకించారు అయినప్పటికీ కూడా మరి దొడ్డిదారిన అందరూ ఎమ్మెల్యేలు వాళ్ళ పంచన ఉన్నందున దాన్ని జీవో రూపంలో కూడా అమలు చేశారు ఆ జీవోను కూడా ఎప్పుడు ప్రవేశపెట్టినారు ఈ మధ్య కాలంలో చంద్రబాబు కందకూరు బాలాపూర్ మండలాల రైతులకు యాభై శాతం మాత్రమే రుణమాఫీ జరిగిందన్నారు మాజీ మంత్రి సబితాంధారెడ్డి మహేశ్వరం మండల కేంద్రంలోని అతిథి గృహంలో వ్యవసాయ శాఖ అధికారులతో ఎమ్మెల్యే సబితా ఇంధ్రారెడ్డి సమీక్ష నిర్వహించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ రైతు రుణమాఫీ పూర్తి చేయకుండా రైతుల దృష్టి మళ్లించడానికి హైడ్రాన్ తెరపై తెచ్చారన్నారు రుణమాఫీ చేయడానికి కుటుంబ సభ్యుల వివరాలతో ఏం పని ఉందని మాజీ మంత్రి మండిపడ్డారు ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు

कि बढ़िया है को ये रहा मैं आपको मैं आरंभिक और ऑफिशियल चुनना चाहता हूं थैंक यू बैक टू आपको फाइनल में ट्रायंगल मिलता मगर नेक्स्ट मीटिंग मैं तो डेटाबेस बना देता हूं अली में तो दूसरा भी पढ़ 90 चलिए वाले डेटा इस्तेमाल कर लेते हैं तो लोन दिस और एक और प्रॉब्लम जो दिया नाम ले सर ये चेक करने के लिए मैं इधर ले रहा हूं सेम सर अच्छा भी वाला है वही है सेम प्रेस पर प्रॉब्लम दिस इज द नेक्स्ट मीडिया में 2 सेकंड तक मारता है इशू है रिमैजनमेंट करते हैं ये नंबर इधर है ये नंबर इस इधर है ఇచ్చిన నెంబర్ అడుగుతున్నారు ఎంతమంది ఆలో తీసుకున్నారని నెంబర్ అడుగుతున్నారు మీరు చెప్పండి ఎంతమంది తీసుకుని చెప్పాలి ఆ నేను ఎంత మంది నచ్చిన వాళ్ళ కూడా అంత లెగ్యులర్ మరి అది ఏం మరి ఎందుకు వచ్చినట్టు అమ్మా ఎందుకు వచ్చినట్టు ఎందుకు వచ్చినట్టు అని అడుగుతున్నాను మరి రెండు మంత్రి గారేమో మొత్తం చేసిన అంటున్నారు ఎంతమంది తీసుకున్నారు మీ నెంబర్ మీరు ఎడీ లేదు మొత్తం అయిందని ఎట్లా చూపిస్తాం మీకు ఇవ్వకూడదు మా రిజిస్ట్రేషన్స్ లేనప్పుడు మా నెంబర్ ఎందుకు ఎందుకు భయపడుతుంది ఎందుకు ఎంత ఉంది ఒక మీటింగ్ వస్తున్నప్పుడు మిమ్మల్ని ఏమడుగుతాను నేను తీసుకున్నాను అని పర్లేదు ఏ బ్రాంచ్ ఉందో తెలుసుకోకుండా మీరు ఆఫీసర్ ఏదైనా రైట్ వచ్చి మీకు పెట్టాలంటే రైతానికి ఏం కావాలి పొలం పడి మీ దగ్గరికి వచ్చి కిర పెట్టుకోవాలి ఫస్ట్ ఫేజ్లో టు నైన్టీ ఫోర్ మేడం పద్నాలుగు ఫోట్ల డెబ్బై లక్షలు మేడం సెకండ్ ఫేజ్లో థర్టీ థర్టీ ఎయిట్ మేడం పన్నెండు కోట్ల నలభై లక్షలు సెకండ్ థర్డ్ ఫేజ్లో సెవెన్ ఫిఫ్టీ వన్ మేడం నైన్ పాయింట్ ఎయిట్ టూ క్రోడ్స్ టోటల్లో ఐదు వేల ఇరవై ఐదు మేడం మొత్తం అప్ప తీసుకున్నాను ఏంటి ఎందుకు అంటే కదా నాకు జస్ట్ నంబర్ ఇవ్వమంట ఎంతమంది అప్పు తీసుకున్నారని నంబర్ ఇవ్వండి ఇప్పుడు మా గవర్నమెంట్ ప్రతి ముఖ్యమంత్రి గారు ఫ్యామిలీకి ఒకటే ఇస్తా ఒకటే మాఫీ చేస్తా అని చెప్పలేదా ప్రతి రైతుకు మాఫీ చేస్తాను పోయి తెచ్చుకోమన్నారు ఎంతమంది తెచ్చుకోవాలనే కావాలి కదా నంబర్ మేము అడుగుతున్నారు మా ఊర్తో వచ్చిన రికార్డ్స్ ఉంటాయి కదమ్మా రికార్డ్స్ ఉంటాయి కదా రేపు మార్నింగ్ కాదు కానీ మండే మళ్ళీ వస్తాను నేను మండే మళ్ళీ చూస్తాను మండే కంప్లీట్ రిపోర్ట్ తీసుకుని రావాలి ఏ బ్రాంచ్ బ్రాంచ్య ఎంతమందికి వచ్చింటప్పుడు ఎంతమందికి తీసుకున్నారు ఫ్యామిలీ గ్రూపింగ్ తర్వాత ఆ నంబర్ కావాలి దళపతి విజయ్ గోట్ నుంచి స్పార్క్ సాంగ్ వచ్చిన తర్వాత లుక్స్ మీద దారుణంగా ట్రోలింగ్ వచ్చింది స్పార్క్ సాంగ్ లో విజయ్ కనిపించిన తీరు వేసిన స్టెప్లు చూసి అంతా నవ్వుకున్నారు అయితే గోట్ ట్రైలర్ లోను విజయ్ అలా కాస్త కామెడీగా కనిపించాడు విజయ్ డిఏజ్డ్ లుక్ చాలా ఫన్నీగా ఉండడంతో మళ్లీ ట్రోలింగ్ జరిగింది ఈ ట్రోలింగ్ మీద డైరెక్టర్ వెంకట్ప్రభు మీడియా ఇంట్రాక్షన్ లో చెప్తూనే ఉన్నారు స్పార్క్ పాట జరిగిన ట్రోలింగ్ తర్వాత చాలా రీబర్క్ చేస్తారట సోషల్ మీడియాలో దళపతి విజయ్ మీద ట్రోలింగ్ బాగానే జరుగుతుంటుంది తమిళ వర్సెస్ తెలుగు టాలీవుడ్ వర్సెస్ కోలీవుడ్ అని వచ్చినప్పుడు వల్ల విజయ్ మీద ట్రోలింగ్ ఎక్కువగా జరుగుతుంది రీమేక్ స్టార్ అని మన వాళ్ళు ట్రోలింగ్ చేస్తూ ఉంటారు ఇక మహేష్ బాబు సినిమాలని అక్కడ రీమేక్ చేసి వాటిని చెడగొట్టారంటూ టాలీవుడ్ ఆడియన్స్ ట్రోల్ చేస్తూ ఉంటారు విజయ్ లుక్స్ యాక్టింగ్ డ్యాన్స్ మీద తెలుగు నెట్చన్లు ఎక్కువగా ట్రోలింగ్ చేస్తూ ఉంటారు ఇవి బుల్టెన్ విశేషన్ నమస్కారం